బ్రో, అయితే ఒక స్వాములకు సంబంధించి ఒక కాంట్రవర్సీ జరుగుతుంది. అయ్యప్ప మాలేసిన ఇష్యూ జరుగుతుంది, దానిపైన ధర్నాలు కూడా జరుగుతున్నాయి. ఏం చెప్తారు బ్రో దాని గురించి?
ఇలా భారతదేశం అంటే ఏం దేశం అండి? హిందూ దేశం. ఇలా హిందూ దేశంలో ఇలా అయ్యప్ప మాల అంటే ఎంత పవిత్రమైన మాల వేసుకొని షూ ఎట్లా వేసుకుంటారు? ఇలా ఇతర మతాల వాళ్ళకేమో అన్ని వాళ్ళకి ఏముండదు, ఆంక్షలు ఉండవు, ఏముండవు, వాళ్ళకి ఏది అవసరం అయితే అది అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారు. ఇలా హిందువుల దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా చేస్తారంటే ఇలా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మరి వ్యవస్థ ఎటు పోతుందని చెప్పేసి అడుగుతున్నా. ఇలా అయ్యప్ప స్వామి మాల అంటే అయ్యప్ప అంటే మనకి ఎంత పవిత్రంగా మనం భావిస్తే 41 రోజు దేవునికి పూజలు చేసి శబరి పోయి ఇలా అక్కడ ఉన్నటువంటి శబరి పోయి దర్శనం చేసుకొని అయ్యప్ప మాలను అయిపోగొట్టుకుంటారు. అలాంటిది ఇలా చెప్పులు వేసుకొని రావాలి, యూనిఫామ్ వేసుకొని రావాలనే విషయం అది సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా మిమ్మల్ని ఇట్లా మాట్లాడటం చెప్పడం దేవుడు క్షమించడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పవిత్రంగా పొద్దుగాల 4 గంటలకు లేచి స్నానాలు చేసి సూర్యుడు రాకముందు పూజను కంప్లీట్ చేసుకొని అయ్యప్ప మాల ఎంత పవిత్రంగా ఉంటారు ఇలా మన తెలుగు రాష్ట్రాలల్లో. అలాంటి దాన్ని ఇలా పట్టుకొని మన వాళ్ళు మనల్ని కించపరిచినట్టు చేస్తే ఇక ఇతరులు ఇంకా చులకన అయినట్టు కాదా? ఏదేమైనప్పటికీ కూడా ఎంత పెద్ద గవర్నమెంట్ సెక్టార్లు ఉన్నా ఎంత ఏది ఉన్నా కూడా ఇలా అయ్యప్ప మాల భక్తులు బరాబర్ ఇలా దేవుని మాల వేసుకొని వెళ్తారు. ఇది మన హిందూ దేశం, ఇది సనాతన ధర్మం కోసం పుట్టినటువంటి దేశం, ఇది సనాతన ధర్మము పాటించే దేశం ఇది. ఇలా మన హిందూ దేశంలో ఇంత హిందువులకు రక్షణ లేకుండా పోతుందంటే ఇంకా పరిస్థితి ఎక్కడ పోతుందని చెప్పేసి అడుగుతున్నా. ఏదేమైనప్పటికీ కూడా ఆ విధంగా మాట్లాడే గవర్నమెంట్ కానీ ఆ విధంగా ఇలా హిందువులకు వ్యతిరేకంగా చేసే వాళ్ళపైన కఠినమైన హిందువులు అందరూ వచ్చి మేము అందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ ధర్నా చేసే వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళపై అసలు స్వాములకు అంటే దేవుడి ప్రతిరూపంగా చూస్తాం, వాళ్ళు భక్తులు భక్తి సేవలో ఉంటారు కాబట్టి వాళ్ళపైన దాడి చేయడాన్ని అంటే లాఠీచార్జ్ చేయడాన్ని ఎట్లా చూడొచ్చు అసలు?
అది పాపం అండి. అయ్యప్ప మాల వేసుకున్నటువంటి భక్తుల పైన దాడి చేయడం పాపం అది.
బ్రో బ్రో
ఎందుకంటే పాపం అది. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే పొద్దున 4 గంటలకు స్నానం చేసి చిన్నపాటి ఇలా ఏదేమైనప్పటికీ కూడా చిన్న బయటికి వెళ్ళినా కూడా కాళ్ళు కడుక్కొని శుభ్రంగా ఇంట్లోకి పోయి పూజలు చేసుకున్నటువంటి అంత పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలని ఇలా కించపరిచే విధంగా మన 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 హిందువులు ఇంత కించపరిచే విధంగా చేస్తున్నారు అంటే ఇలా మన హిందూ దేశంలో అసలు హిందువులకు రక్షణ లేకుండా పోయిందని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ఈ విధంగా ఎవడైతే పట్టించిన వాడిని లాఠీ చార్జ్ చేసినటువంటి అధికారులు ఎవడైనా కానీ వాడిని కంపల్సరీ వాడిని సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
అంటే ఇది కొత్త కాదు, వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి వస్తున్న సాంప్రదాయం. కొత్తగా ఇలాంటి రూల్స్ రావడాన్ని గవర్నమెంట్ తప్ప లేకపోతే అక్కడ ఉన్న పై ఆఫీసర్ తప్ప ఎట్లా చూడొచ్చు దీని అసలు?
ఇది మూర్ఖులైనటువంటి మన హిందువులలో ఉండేటువంటి కొంతమంది ఆఫీసర్ మూర్ఖమైనటువంటి ఆలోచనలు చేసే ఆఫీసర్ల ఇది.
బీజేపీ వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇస్తున్నారు.
ఇలా గుర్తుపెట్టుకోండి, మన భారతదేశం అంటే ఏంటంటే హిందూ దేశము, సనాతన ధర్మాన్ని కాపాడే దేశము, సనాతన ధర్మం కోసం ఉన్న దేశం. ఇలా మన దేశంకే మనకు లేదంటే ఇతర మతస్థులకైతే పోయి టైమింగ్ ఇస్తారు, అన్ని ఇస్తారు, వాళ్ళకు డేలు వచ్చినప్పుడు అన్ని ఇస్తారు, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. ఇలా అంటే హిందువుల కాడికి వచ్చే వరకు ఇంత ఈర్షణ. ఇలా అయ్యప్ప మాల భక్తులు అంటే ఇలా వాళ్ళు ఎంత పవిత్రంగా ఉంటారు. 41 రోజు పవిత్రంగా ఉండి మొత్తము పూర్తి స్థాయిలో దేవుణ్ణి ఆచరించి ఇలా 41 రోజు ఇలా శబరి పోయి మంచిగా దీక్షను కంప్లీట్ చేసుకుంటారు. ఈ అయ్యప్ప సాముల మీద ఎవరైతే లాఠీచార్జ్ చేసారో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే గవర్నమెంట్ ఏదైనా రూల్ తీసుకురావాలనుకుంటున్నారా? హిందువులు అంటే ఎవరైతే అయ్యప్ప మాల వేసుకోకూడదు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అయ్యప్ప మాల వేసుకోవద్దు, లేకపోతే హనుమాన్ మాల వేసుకోకూడదు, ఇట్లాంటి జీవోలు ఏమైనా రావాలంటారా?
ఇది ప్రజాస్వామ్య దేశం. అది ఏ ఆఫీసర్ కానీ ఎవ్వరు కానీ స్వేచ్ఛాపూరితంగా ఏదైనా కూడా ఆచరించే ఉన్నటువంటి మన భారత రాజ్యాంగ సంస్కృతి. ఇవాళ వేసుకోవద్దు అని చెప్పడానికి వాళ్ళు ఎవరు? వ్యక్తి మన ఇష్టం, దేవుని మన ఇష్టమైన దేవుని మన ఇలా భారత రాజ్యాంగం చెప్తుంది, మీ ఇష్టమైన దేవుని నమ్ముకోవచ్చు, ఇష్టమైన మతాన్ని నమ్ముకోవచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తారు. ఇలా రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇలా ఆ అయ్యప్ప స్వాముల మీద లాఠీచార్జ్ చేయడం ఇది కరెక్ట్ కాదు. ఒక్కసారి అయ్యప్ప స్వాములు అందరు తలుచుకుంటే గిట్ట ఎవడైతే లాఠీచార్జ్ చేసినా వాళ్ళు చుక్కు అవుతారు. ఎందుకంటే ఇలా దేవుని ఆచరణ ఉన్నటువంటి ఇలా భక్తులపైన ఈ విధంగా చేయడం ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే ఓన్లీ హిందూ అంటే వినాయకునప్పుడు కానీ లేకపోతే అమ్మవారు అప్పుడు కానీ ఇలాంటి సమయంలో హిందువులపైన ఎక్కువగా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అని చాలా మంది అంటారు. మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఇది 100కు 100% నిజమండి. ఏమన్నా హిందూ కార్యక్రమాలు, హిందూ దేవుళ్ళకు సంబంధించిన ఏ చేసినా కూడా విమర్శలు, ఈ విధంగా కఠినంగా ఇట్లా లాఠీచార్జ్ చేయడము, కావాలనుకొని మరి హిందువులు అంటే ఎందుకు ఇంత వీళ్ళకి ఇదవుతుందో అర్థమవుతుంది. హిందూ దేవుళ్ళ పైన వేరే మతస్థులకు మాత్రము అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు, సెక్యూరిటీ ఇస్తారు, బందోబస్తు ఇస్తారు, మీరు ఏం చేసినా నడుస్తా అంటారు, ఒక టైమింగ్ ఇస్తారు, అన్ని ఇస్తారు, వాళ్ళకి సడలింపులు కూడా ఇస్తారు. మరి హిందువుల కాడికి వచ్చేసరికి ఎందుకు చేస్తారు అని చెప్పేసి ఇట్లా చేసిన ఆఫీసర్లను కంపల్సరీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరూ సస్పెండ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
Okay, thank you. ఇంకేమన్నా ఉండేనా?
మంచి వచ్చిందా బ్రో?
ఏ బాగా అదా నాది ఇదా?
మేడం అన్న దేని గురించి మాట్లాడినా?
ఇది
అయ్యప్ప సాముల్ని డిష్యం డిష్యం చేసిండంట.
ఎక్కడ?
అదే నాదేమైతే
తురుకోళ్ళకైతే అన్ని ఇస్తారు ఫెసిలిటీ
నా పేరు ఉంటుంది కదా అన్న.
ఫాల్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఏం చేస్తావు అన్న? ఏం చేయనీకి రాదు. 5 సంవత్సరాలు
అంకులేడే
బ్రో.
అంకులేడే ఇప్పుడు అంకులు
ఇయ్యాల ఓలు
ఇంతకుముందు స్వామి
ఇయ్యాల ఇది మంచిగా బయలుగా
ఇది వేస్తా, ఇవి షార్ట్స్ వేస్తా.
షార్ట్స్.
హాయ్ తమ్ముడు, ఎలాంటి టిక్టాక్ అందుకే వచ్చింది నీలో రాదు. అది కూడా అయిపోయిందా? అది కూడా అయిపోయిందా?
ఆ అమ్మగారు శివజ్యోతి బీడీలు కూడా చుట్టుకుంటూ దాని ద్వారా కూడా
హ్మ్.
ఎవరు బ్రో?
జీవితం కూడా గడుపుతూ ఉండేవాళ్ళు.
శివజ్యోతి.
అటువంటి ఆమె కూడా సడన్ గా కూడా కాస్ట్లీ పర్సన్ అయిపోయింది అని ఆమెకు ఆమె ఊహించుకుంటుంది కాస్ట్లీ పర్సన్ అని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే శివజ్యోతిని అసలు వెంటనే కూడా అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్.
అక్కడ జరిగిన విషయం జాగ్రత్తగా గమనిద్దాం.
హ్మ్.
శివజ్యోతిని ఎందుకు అరెస్ట్ చేయలేదంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేసేటువంటి దుశ్చర్యలు కూడా బయటపడతాయని భయంతో టీటీడీ వాళ్ళు ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే
అంటే టీటీడీ కొన్ని ఏమైనా చేసిందంటారా దుశ్చర్యలు?
దుశ్చర్యలే ఎన్నో మనం తెలుసుకుందాం.
ఓకే. ఓకే.
ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అది ఒక బిజినెస్ లాగా అయిపోయింది.
హ్మ్.
దర్శనాలు అనేటువంటివి కూడా భక్తులకి వాళ్ళకు ఉండేటువంటి నమ్మకాన్ని కూడా క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి మీద ప్రజలకు ఉండేటువంటి భక్తిని కూడా వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ఎలాగంటే అనేక దర్శనాల రూపంలో కూడా టికెట్లు పెట్టి 300 టికెట్, 500 పెడితే ఒక టికెట్, ఇంకొక అమౌంట్ పెడితే ఇంకో టికెట్, ఇంకో అమౌంట్ పెడితే ఇంకో టికెట్, ఇలా టికెట్ల వసూలు చేసుకుంటూ బిజినెస్ చేస్తున్నారు టీటీడీ వాళ్ళు. ఇక్కడ శివజ్యోతి సంగతి జరిగింది ఏంటి? ఆమె ఈ దర్శనాలలో ఒక కాస్ట్లీ దర్శనం ఒకటి ఉంది, అది 10,000 రూపాయలు. ఎవరైనా సరే 10,000 రూపాయలు కనుక ఇచ్చి డొనేషను ఆధార్ కార్డు చూసి చాలు, వాళ్ళు VIP break దర్శనం లోపల తీసుకుపోతారు.
హ్మ్. ఇమ్మీడియేట్.
తిరుమల తిరుపతి దేవస్థానం అంత కకృతిగా ఎందుకుందో అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇక్కడ శివజ్యోతి వాళ్ళు చేసింది కూడా అదే, 10,000 రూపాయలు కట్టి ఆ యొక్క VIP దాంట్లో వెళ్ళారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఆమె తన కాస్ట్లీ పర్సన్ అని అనుకుంటుంది. బీడీలు అమ్ముకునే ఆమె తనకు తన కాస్ట్లీ పర్సన్ చెప్పేటువంటి స్థితికి వచ్చింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే శివజ్యోతిని ఎందుకు అరెస్ట్ చేయాలంటే కారణం చెప్తున్నాను. సాధారణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ యొక్క తీవ్రవాదుల బెడద ఎక్కువ ఉంటుంది. మరి ఒక మొబైల్ని, ఒక కెమెరాని VIP క్యూలలో చెక్ చేయట్లేదు అనేది ప్రధాన ఆరోపణ ఇక్కడ. ఎందుకంటే శివజ్యోతి ఒక వీడియో రిలీజ్ చేసిందంటే ఎలా రిలీజ్ చేసింది? ఆమె క్యూ లోపల నుండి రిలీజ్ చేసింది. ఆమె క్యూ లోపల నుండి సాధారణంగా విఐపీల దగ్గర ప్రసాదాలు ఇవ్వడానికి రారు, ఎందుకంటే వీళ్ళు కాస్ట్లీ పర్సన్లు, బాగా డబ్బున్న వాళ్ళు, బిజీగా ఉంటారు అనుకుంటారు. వీళ్ళే ప్రసాదం అడుక్కున్నామని చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ అడుక్కునే వాళ్ళే శివజ్యోతి వాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చిన్నప్పటి నుంచి కూడా అడుక్కొని ప్రసాదం తీసుకున్నప్పటికి కూడా ఒక VIP క్యూలో ఒక మొబైల్తో వీడియో ఎలా తీయగలిగారు? ఇది గమనించాల్సిన విషయం. సో దీన్ని బట్టి ఏంది, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. సో ఎవరైనా తీవ్రవాద అయినా, ఎవరైనా సరే, ఒక తీవ్రవాద అయినా సరే, ఉగ్రవాద అయినా సరే, ఓ 10,000 రూపాయలు టీటీడీకి కట్టేసి ఒక ఆధార్ కార్డు పెట్టేసుకుంటే లోపలికి వెళ్ళిపోవచ్చు. No mobile checkings. Checking చేసే వాళ్ళకి ఒక 500 1000 ఇచ్చేస్తే no checkings in TTD VIP queue. ఇది టీటీడీ వాళ్ళు ప్లీజ్ నోట్ this point. Shivajyothi చేసినటువంటి వీడియో కూడా క్యూ లోపల చేసినది, ఈ VIP queue లోపల చేసిన వీడియో అది. ఆమె చేసింది కూడా ఒక క్లియర్ విషయం తెలుసుకొచ్చింది. రేపు ఉగ్రవాదులు ఎవరైనా లోపలికి వెళ్ళి ఆ మొబైల్ ద్వారా ఏమైనా సరే బాంబులు పెట్టినా, బాంబులు పేల్చినా, ఏమైనా పేలిస్తే ఎవడు బాధ్యత వహిస్తారు దాన్ని?
అందుకని మొట్టమొదట కెమెరాతో లోపలికి వెళ్ళే శివజ్యోతిని అరెస్ట్ చేయాలి. కానీ టీటీడీ వాళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా బిజినెస్ చేస్తున్నారు, డబ్బులు దొబ్బుకుందాం, ప్రజల నుంచి డబ్బులు దొబ్బుకుందాం, వేరే పేర్లతోటి డబ్బులు తీసుకుని ఆలోచిస్తున్నారు తప్ప నిజంగా ఏం చేస్తున్నారు? ఇది ఒకసారి టీటీడీ అధికారులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంకా ఈమెను ఎందుకు వదిలేశారంటే ఈమె మీద చర్యలు తీసుకోవాలని అందరూ కూడా అంటున్నారు. కానీ ఇప్పుడు శివజ్యోతి మీద చర్యలు తీసుకుంటే ఏంది, టీటీడీ వాళ్ళు చేసిన అవినీతి బయటపడుతుంది. అందుకనే టీటీడీ అవినీతి అధికారుల యొక్క విషయం బయటపడుతుందనే టీటీడీ అధికారులు జంకుతున్నారు. ఇప్పుడు ఆమె ఆధార్ కార్డు రద్దు చేయమని చాలామంది అంటే వీళ్ళు రద్దు చేయట్లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఆధార్ కార్డు కనుక రద్దు చేస్తే టీటీడీ వాళ్ళ విషయం అంతా బయటకు వస్తుంది కదా. ఒక విఐపి క్యూలోకి ఎవరైనా సరే 10,000 రూపాయలు కనుక కట్టి విఐపి క్యూలో వెళ్ళిపోవచ్చు. వాళ్ళు మొబైల్ లోపల తీసుకెళ్ళొచ్చు, కెమెరాలు తీసుకెళ్ళొచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు లోపల తీసుకొచ్చు, నో చెకింగ్స్. సో అవినీతి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి ఫస్ట్.
అయిపోతే అయిపో.
ఒక రకంగా కూడా శివజ్యోతి ద్వారా కూడా ఒక మంచి విషయము, సెక్యూరిటీకి సంబంధించిన విషయం కూడా బయటకు వచ్చింది కాబట్టి వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ముందు వాళ్ళు క్షమాపణ చెప్పాలి అధికారులు.
ఏమనుకుంటున్నావు? అయ్యప్ప స్వాములు తీస్తున్నా.
ఆ విఐపి క్యూలో ఉండే సెక్యూరిటీ సిబ్బంది మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయాలి అని కూడా భక్తుల తరపున కూడా డిమాండ్ చేస్తారు.
అయితే శివజ్యోతి ఆ వీడియో మొబైల్స్ తీసుకోవడం ఆపట్లేదని కావాలని ఇండైరెక్ట్‌గా తెలియజెప్పడానికి ఏమైనా చేసిందంటారా?
ఆమె ద్వారా స్వామివారు అలా చెప్పించారేమో కూడా అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆమె స్పష్టంగా కూడా ఆ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది, ఆ క్యూ బయట నుంచి తీయలేదు, అది క్యూ లోపలే అని తీశారు.
హ్మ్. హ్మ్.
అది క్లియర్ కనిపిస్తుంది. క్యూ లోపల నుంచి ఒక రకంగా సెల్ఫీ వీడియో కూడా అనుకోవచ్చు. సెల్ఫీ వీడియో కాకపోయినా ఎవరో ఆమె ఎదురుగానే ఉండి తీశారు.
హ్మ్.
అక్కడ సిబ్బంది గాడిదలు కాస్తున్నారా, తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది గాడిదలు కాస్తున్నారా, లేకపోతే ఆమె దగ్గర ఒక 500 1000 తీసుకొని అవినీతి పాల్పడుతున్నారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఈ యొక్క సెక్యూరిటీ వ్యవస్థకి మీకు బుద్ధి లేదా, సిగ్గు లేదా అని కూడా ప్రశ్నిస్తున్నాం. ఆ అమ్మాయి ఒక దైవభక్తురాలు కాబట్టి సరిపోయింది. అది శివజ్యోతి ప్లేస్లో వేరే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నవాడు ఎవరైనా ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి లోపల డొనేషన్ ఇచ్చేసి టీటీడీ వాళ్ళకి లోపలికి వెళ్ళిపోతే, ఆ మొబైల్ లోపల తీసుకెళ్తే అక్కడ ఏమైనా అతను బాంబులు పేలిస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? సిగ్గుపడాలి, ఒకసారి ఆలోచించాల్సిన విషయము. వెంటనే కూడా దీని గురించి ప్రకటన చేయాలి. ఆమెమో ఒక విచిత్రమైన మనిషి. పాపం శివజ్యోతి గారికి 10 ఏళ్ళ నుంచి కడుపు రాలా, సడన్ గా కడుపు వచ్చేసింది ఆమెకి. ఎందుకు వచ్చింది తెలియదు.
హ్మ్.
మరి ఆమెకి అంత భక్తురాలట, ఆమెకి వచ్చిందంట. దాని కూడా ఆమె తెగ భక్తురాలాగా వీడియోలన్నీ పెడుతుంటుంది. ఆమె ఎవరిని పిలవదు, ఆమెకు ఆమె పూజలు చేసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
కనీసం పంతులను కూడా పూజకు పిలవదు.
హ్మ్.
ఎవరిని పూజ ఆమె చేసుకుంటే ఇంకా ఆమె ఎందుకు? ఏ పని చేయాల్సిన వాళ్ళు ఆ పని చేయాలి. ఆమె పూజలు చేసుకుంటుంది, ఆమె నగలన్నీ పెట్టుకొని తన అందచందాలను కూడా చూపిస్తూ కూడా అదే నేను పూజ చేస్తున్నాను.
క్షమాపణ చెప్పింది కదా అంకుల్.
ఏం క్షమాపణ చెప్పింది?
నేను ఇట్లా అనుకోకుండా ఇట్లా జరిగిపోయింది, నేను నార్మల్ చేయలేదు, నాకు వెంకటేశ్వర స్వామి అంటే భక్తి ఉంది అని చెప్పింది కదా.
అసలు ఆమె వీడియో తీయడం అనేది సంఘ విద్రోహ చర్య.
అలాంటి చాలా మంది చేశారు కదా.
ఎవరైనా తప్పు.
లైవ్ కెమెరా అది సెట్ చేసుకోరు
ఆమె విఐపి క్యూ లోపల అసలు వీడియో ఎలా తీయగలిగింది, లోపలికి మొబైల్ ఫోన్ ఎలా వెళ్ళింది, కెమెరా లోపలికి ఎలా వెళ్ళింది అనేది కూడా ఇప్పుడు టీటీడీ అధికారులు చెప్పాలి సమాధానం.
వెళ్ళిపోతున్నాడు ఆయన. వెళ్ళిపోయాడు.
టీటీడీ అధికారికి మీకు సిగ్గు లేదా, బుద్ధి లేదా అని కూడా, బుద్ధి లేదా మీకు? ఒక 10,000 రూపాయలు ఎవరైనా డొనేషన్ కట్టేసి లోపలికి వెళ్ళిపోతే వాళ్ళకి మొబైల్ చెక్ చేయరు, వాళ్ళ చేతిలో కెమెరా ఉన్నా చెక్ చేయరు, డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. రేపు ఎవరైనా ఉగ్రవాదులు వెళ్ళిపోతే ఏం చేస్తారు? శివజ్యోతి ఒక ఉగ్రవాది అయితే ఏమయ్యేది పరిస్థితి?
అయితే ప్రసాదం అడుక్కున్నానని చెప్పేసి అన్నారు కదా, అక్కడ ప్రసాదం రెండు ఉంటాయి. ఒకటి లడ్డు ప్రసాదం, లోపల ఒకటి దద్దోజనం ప్రసాదం ఒకటి.
అవును అవును.
అది ఏ ప్రసాదం దగ్గర ఆమె అలా అనాల్సి వచ్చింది?
లోపల ఈ క్యూ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా సాధారణంగా ఏమవుద్దంటే, చెప్తున్నా కదా, దర్శనాల పేరుతో టీటీడీ ఒక బిజినెస్ చేస్తుంది. 300 కడితే ఒక రకమైన దర్శనం, 500 కడితే ఇంకో దర్శనం.
కంపార్ట్మెంట్లో ఇచ్చే ఫుడ్ అని అన్నారా?
కంపార్ట్మెంట్స్ లో ఏమవుద్దంటే, అదే సాధారణ దర్శనం ఉందనుకోండి, సర్వదర్శనం, వాళ్ళకి 10 గంటల టైం పడుతుంది, 15 గంటల టైం కూడా పడుతుంది ఆ రోజులను బట్టి.
అవును.
మరి అన్ని రోజులు లోపల ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆకలి అయ్యేది వాళ్ళకి.
అచ్చా.
బయటకు పంపించరు. ఇంకా ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి, వాటికి కూడా తాళాలు వేసేస్తారు.
అవును.
బయటకు వెళ్ళి వాళ్ళకి ఏం చేస్తారంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కొంత ప్రసాదం, పులిహోరనో దద్దోజనమనో, లేదా చిన్నపిల్లకైతే పాలు ఇస్తారు తాగమని, ఇట్లా రకరకాలు కూడా ఇస్తూ ఉంటారు. కానీ విఐపి దాంట్లో వాళ్ళకి ఇయ్యరు. విఐపి దాంట్లో వాళ్ళు మామూలుగా ఎక్కువ ప్రసాదం ఇయ్యరు. ఎందుకంటే విఐపి దాంట్లో వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతారు, ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగా వెళ్ళిపోతారు వీళ్ళు.
ఎక్కువ టైం పట్టదు కాబట్టి.
టీటీడీ బిజినెస్లో విఐపి దర్శన బిజినెస్ అనేది ఒకటి పెద్దది, అదే కాస్ట్లీ అన్నాడు. ఆమె స్పష్టంగా కూడా శివజ్యోతి అనేటువంటి ఆమె టీటీడీ అధికారులకి వ్యంగ్యంగా చెప్పింది, 10,000 రూపాయలు కట్టి తాము వెళ్ళాము, ఇది ఒక లూప్ హోల్ ఉందని ఆమె క్లియర్గా చెప్పింది. ఆమె క్షమాపణ కూడా సరిగా చెప్పలేదు. గమనించాల్సిన విషయం ఇది. ఆమె డైరెక్ట్గా క్షమాపణ చెప్పలేదు. తాము 10,000 రూపాయలు డొనేషన్ ఇచ్చి అదనంగా ప్రతి మనిషికి 500 రూపాయలు అదనంగా ఇచ్చి కాస్ట్లీ దర్శనానికి వెళ్ళాము కాబట్టి తాము కాస్ట్లీ మనుషులము అని ఆవిడ గురించి ఆమె చెప్పడం జరిగింది. ఆమె తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ యొక్క బిజినెస్ కూడా బయట తెలిసే విధంగా చేసింది.
అంటే ఇందులో బిజినెస్ ఏముంది సార్? ఆమెకి సర్వదర్శనం ఆల్రెడీ అవైలబుల్ ఉంది అందరితో పాటు. అలా వెళ్ళి చేసుకోవచ్చు కదా. కావాలని డబ్బులు పెట్టడం ఎందుకు మళ్ళా దాన్ని? బ్రో సౌండ్ తగ్గి బ్రో.
కావాలని ఇదంతా కూడా ఒక పద్ధతి ప్రకారం, కుట్ర ప్రకారం జరిగింది, ఉద్దేశపూర్వకంగా చేసిందే అనిపిస్తుంది.
ఓకే.
శివజ్యోతి కూడా ఉద్దేశపూర్వకంగానే వీడియో రిలీజ్ చేసింది. దీనికి 100% కూడా టీటీడీ అధికారులు బుద్ధుంటే వెంటనే కూడా అసలు విఐపి క్యూ లైన్ లోపల వీడియో ఎలా తీశారు అనే దానికి ఆన్సర్ చెప్పాలి.
రేపు ఎవరైనా ఉగ్రవాది లోపలికి వెళ్ళి మొబైల్ ఫోన్ ద్వారా ఏమైనా చేస్తే ఎవడు బాధ్యత వహిస్తారు?
హ్మ్.
బుద్ధుందా అసలు అని అడుగుతున్నాం టీటీడీ అధికారులకి. ఆమె క్షమాపణ చెప్పిందా చెప్పలేదా తర్వాత విషయం. ఆమె క్లియర్గా చెప్పింది 10,000 రూపాయలు టికెట్ కొన్నాను. ఆమె క్లియర్ 10,000 రూపాయలు డొనేషన్, టికెట్ కాదు అది.
హ్మ్.
10,000 రూపాయలు డొనేషన్ కనుక ఇస్తే ఎవరైనా సరే టీటీడీ వాళ్ళకి, వాళ్ళని లోపలికి ఎలా చేసేస్తారు. వాళ్ళు ఎమ్మటే ఎంతమంది అయినా వెళ్ళొచ్చు, వాళ్ళకి 500 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి. సో దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము.
ఓహ్!
ఆమె వ్యాఖ్యలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు వెంకటేశ్వర స్వామి భక్తురాలా అని చెప్తున్నావు, మళ్ళీ ఈ విధంగా కూడా అంటే మీకు అందరు కూడా బిచ్చగాళ్ళ కనిపిస్తున్నారా?
హ్మ్.
నువ్వు బీడీలు కొట్టుకునేదాన్ని నువ్వు పెద్ద రీసెర్చ్ పర్సన్ ఎలా అయిపోయినావు, ఎప్పుడు అయిపోయినావు?
అయిపోతుంది అడుగుదామా?
హ్మ్.
నువ్వు సమాధానం కూడా చెప్పాలి.
ఓకే.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే కృష్ణ శర్మ.
సో హైదరాబాద్లో ఒక కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. అయ్యప్ప స్వాములపై లాఠీచార్జ్ జరిగింది, అరెస్టులు కూడా జరిగినాయి. గవర్నమెంట్ ఆఫీస్లో అంటే ఒక కానిస్టేబుల్గా చేస్తున్న వ్యక్తి మాల వేయడం వల్ల, నువ్వు మాల వేసినా సరే యూనిఫామ్ మీదే ఉండాలి అని చెప్పడం వల్ల ఇది జరిగిందన్నమాట. సో దాని గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయము. భారతదేశంలో హిందూ మతం మీద జరుగుతున్నటువంటి ఒక దాడిలాగా కనిపిస్తున్నది ఇది. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాల అనేటువంటిది ఒక శక్తివంతమైనటువంటి మాల. ఒక వ్యక్తి ప్రతి జాబ్లో కూడా డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఒక వ్యక్తి ఉద్యోగానికి వచ్చాడు, అతని ఉద్యోగంలో అతను చేయాల్సిన విధులేంటి, అవి నిర్వహించాలి. ఆ విధులు సక్రమంగా నిర్వహిస్తున్నాడా లేదా అది చూడాలి. అతను కాళ్ళకు చెప్పులు వేసుకొచ్చాడా, షూ వేసుకొచ్చాడా, వాళ్ళకేం సంబంధం? ఒకవేళ చక్కగా షూ వేసుకొని వచ్చి మంచి యూనిఫామ్ వేసుకొని వచ్చి డ్యూటీ చేయమంటే నిద్రపోయాడు అనుకుందాం, పోలీస్ కానీ ఒక ఎంప్లాయ్ కానీ, అప్పుడు డ్యూటీ కరెక్ట్ చేసినట్ట కాదు కదా. కాబట్టి మాల వేశాడనే ఉద్దేశంతో అతన్ని కూడా తిరస్కరించడము, కంపల్సరీ యూనిఫామ్ వేసుకురావాలని కూడా చెప్పడం కూడా ఇది నిజంగా కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం దీన్ని. మరి అటువంటిప్పుడు ఆ రూల్స్ అన్ని మతాలు పెట్టండి, ముస్లిం మతాన్ని పెట్టండి. మరి ముస్లిం మతంలో బుర్కా వేసుకోసం వస్తున్నారు కదా, వాళ్ళు ఎందుకు వేసుకొస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఆపట్లేదు? ఈ రూల్ అనేది అన్ని మతాల్లో పెట్టాలి. కేవలము అయ్యప్ప స్వామి మీదే చెప్పడం కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం వెంటనే కూడా.
అంటే అరెస్టులు చేసి మాల అంటే ఒక దీక్షలో ఉన్న వాళ్ళు దేవునితో సమానంగా చూస్తాం, అలాంటి వాళ్ళపైన లాఠీచార్జ్ చేయడం మీరు ఎలా చెప్తే మీ అభిప్రాయం?
అవును, లాఠీ చార్జ్ చేసిన మహాపాపము, అతను ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతాడు. అతను ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత నరకానికి పోవడం కాదు, ఎవరైతే అయ్యప్ప స్వామి మీద లాఠీ చార్జ్ చేశాడో అతనికి ఇప్పుడే కొన్ని రోజులలోనే అయ్యప్ప స్వామి తగిన శిక్ష విధిస్తాడు. ఇది వాస్తవము. ఇది అయ్యప్పలందరూ కూడా అనుభవించిన విషయం.
సార్ అయితే జాయినింగ్‌లో అంటే గవర్నమెంట్ జాబ్‌లో జాయిన్ అయినప్పుడు పెట్టిన సంతకం అప్లికేషన్‌లో ఏదైతే ఉందో ఈటిలకి అన్నిటికి అతీతంగా ఉంటాం. గవర్నమెంట్‌కి పని చేస్తాం అని చెప్పేసి ఒక ఉంటది కదా!
అవును.
ఈయన ఎందుకు మరి అలాంటి పని చేశాడు ఆ స్వామి?
అంటే ఆయన ఉద్దేశం ఏంటి అంటే పోలీస్ జాబ్లో చేరిన వాళ్ళు ఎవరు గుడికి వెళ్ళొద్దా, గుడికి వెళ్ళకూడదా, ముస్లింలు నమాజ్ చేసుకోకూడదా? మరి వీళ్ళకి 40 రోజులు మరి ముస్లింలకి వాళ్ళు ఉపవాస దీక్ష చేస్తున్నారు కదా, మరి వాటికి ఎందుకు అనుమతిస్తున్నారు?
ఓరేయమ్మ! ఇది ఆన్ చేయలే.
అలాగే చర్చెస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు చర్చిలకు వెళ్ళకూడదా? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏంటి?
కట్ అయింది, ఆన్ చేయాలి.
అంటే గుడికెళ్ళటం వేరు, మాల వేయటం వేరు కదా!
అవును, వాళ్ళ సింబల్స్ వాళ్ళు వహిస్తారు, ఇక్కడ ఎవరిని తిరస్కరించడం లేదే.
యూనిఫార్మ్ వేసుకోకపోవటం.
ప్రతి మతాన్ని గౌరవించాలి. భారతదేశం లౌకిక దేశం అయినప్పుడు ప్రతి మతాన్ని గౌరవించాలి. వాళ్ళ యొక్క సింబల్ని మనం వాళ్ళకి గౌరవిస్తున్నాం కదా. ప్రత్యేకంగా అయ్యప్ప స్వామి మీద వాళ్ళు ఎందుకు ఆ విధంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు?
మళ్ళొకసారి. హ్మ్.
అతను డ్యూటీ సరిగా చేయకపోతే శిక్షించాలి. డ్యూటీ సరిగా చేసినప్పుడు ఎందుకు శిక్షిస్తారు? ఎందుకు వద్దంటారో? ఆ హక్కు ఎవరిచ్చాడు?
హ్మ్.
అతను మెడలో ఆ యొక్క బ్లాక్ టవల్ వేసుకున్నంత మాత్రాన డ్యూటీ సరిగా చేయలేదా చెప్పండి? అతనికి కేటాయించినటువంటి డ్యూటీ ఏదైతేనేమి, కానిస్టేబుల్ అయితేనేమి, ఎస్ఐ అయితేనేమి, సిఐ అయితేనేమి, ఎస్పీ అయితేనేమి, ఎవరైనా సరే వాళ్ళ డ్యూటీ వాళ్ళు సరిగా చేయకపోతే మీరు డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి మీ మీద మేము అబ్జెక్షన్ చెప్తున్నాం అంటారు.
హ్మ్.
కానీ ముస్లింలకు అలా ఇవ్వట్లేదే. వాళ్ళు 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళకి మధ్యాహ్నం కూడా మీరు వెళ్ళి నమాజ్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి, వాళ్ళు పని చేయకపోయినా వాళ్ళకి ఎలా చేస్తున్నారు కదా. వెళ్ళి మీరు సాయంత్రం పూట భోజనానికి అయితే ముందే వెళ్ళిపోయి నమాజ్కి వెళ్ళి మీ దీక్ష విరమించి మరి వాళ్ళకి ఎందుకు ఎలా చేస్తున్నారు? అంటే ముస్లిమ్స్లకు ఒక న్యాయము, హిందువులకు ఒక న్యాయము, అది ఏ విధంగా చేస్తున్నారు?
హ్మ్.
ఇది నిజంగా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యప్ప మాల వేసేటువంటి పూర్తి హక్కు ప్రతి హిందూకి కూడా ఉంది.
హ్మ్.
అంతేకాకుండా అయ్యప్ప స్వామిని కూడా ప్రతి హిందూ కూడా గౌరవిస్తారు. సనాతన ధర్మాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా కూడా అయ్యప్ప స్వామిని కూడా పూజిస్తారు. వెంటనే కూడా దీని మీద రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన కూడా కలగ చేసుకోవాలి.
సరే మరొకసారి చెప్పండి. స్వాములపై లాఠీచార్జ్ చేయడం గాని, అరెస్టులు చేయడం గాని మీ అభిప్రాయం ఏంటి దానిపైన? ఎట్లా చూడొచ్చు దాన్ని? ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా స్వాములపై దాడులను ఎట్లా చూడొచ్చు?
స్వాముల మీద లాఠీ చార్జ్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం.
హ్మ్.
దీన్ని అందరూ ఖండించాలి, ప్రతి మతస్థులు ఖండించాలి. ఎందుకంటే ఒక మతం అని ఆ విధంగా చేస్తే రేపు ఇంకొక మతం వాళ్ళని కూడా కొట్టే అవకాశం ఉంది.
ఓకే.
రేపు ముస్లింలు కూడా కొడతారు, తర్వాత క్రిస్టియన్స్లు కూడా కొడతారు, అన్ని మతస్థులు కొడతారు. తీవ్రంగా ఖండిస్తున్నాం.
హ్మ్.
ఇమీడియట్గా కూడా వాళ్ళు అయ్యప్ప స్వామి మాల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే వేసుకోవచ్చు అనేటువంటి విధంగా కూడా.
అంటే యూనిఫార్మ్ అంటే వాళ్ళు చెప్పిన విధంగా వేసుకోవచ్చు అనుకోవచ్చు. షూ కూడా వేసుకోవాలి కంపల్సరీ అనేది ఎంతవరకు కరెక్ట్ మాలేసుకున్న వాళ్ళు?
షూ వేసుకోవడానికి డ్యూటీకి సంబంధం ఏందండి? ఆయన తన డ్యూటీ చేస్తున్నాడా లేదా? ఒక కానిస్టేబుల్ యొక్క ఇప్పుడు ఒక ఆయన్ని మాలేసుకుంది కానిస్టేబుల్, ఆయన విధులు ఏవో ఉన్నాయి, డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ చేస్తున్నాడు అంటే అతను షూతో అందరిని కొట్టమనే షూ వేసుకుంటే అసలు షూ ఎందుకు వేసుకుంటారు?
హ్మ్.
షూ వేసుకుంటే ఏంది, ఆయన కేటాయించిన విధులు సక్రమంగా నిర్వహిస్తున్నాడా లేదా అనేది చూడాలి.
కమెంట్
అంతేగాని అతను షూ వేసుకుంటే వాళ్ళకేంటి, వేసుకోకపోతే వాళ్ళకేంటి, వాళ్ళు సక్రమంగా ప్రతి సమయంలో కూడా వేస్తున్నారు కదా. అలాగే ముస్లింలకి కూడా వాళ్ళకి నమాజ్ చేసుకోవడానికి వాళ్ళకి మధ్యాహ్నం పూట వెసులుబాటు ఇస్తున్నారు, చాలాసార్లు వెసులుబాటు ఇస్తున్నారు. వాళ్ళు పని చేయకపోయినా వాళ్ళకి ఎలా చేస్తున్నారు.
సో దాని గురించి ఏం చెప్తారు?
హిందువుల మీద వివక్షత ఇది.
అన్ని మతాలకి అలా ఫ్రీగా ఇచ్చి హిందువులను మాత్రం ఇలా రిస్ట్రిక్ట్ చేయడం గవర్నమెంట్ తప్ప ఏం చెప్తారు దాని గురించి మీరు?
ఖచ్చితంగా ఇది స్వామి మీద ఉన్న వివక్షతే, అయ్యప్ప స్వామి మీద ఉన్నటువంటి వివక్షతనే, అయ్యప్ప స్వామి మీద ఉన్నటువంటి కొంతమంది ద్వేషమే, అయ్యప్ప స్వామికి పెరుగుతున్నటువంటి ప్రజాదరణ సహించలేక ఈ విధమైనటువంటి కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే స్కూళ్ళలో కూడా ఎవరైనా అతను పోలీస్ అయితేనేమి, వేరే డిపార్ట్మెంట్ అయితేనేమి, ఒక స్టూడెంట్ అయితేనేమి, తను తన యూనిఫామ్ వేసుకున్నాడు కదా, తన యూనిఫామ్ వేసుకున్నాడు, పైన కేవలము అయ్యప్ప స్వామి మాల వేసుకున్నట్టుగా ఒక మాల దానం చేశాడు, ఒక బ్లాక్ టవల్ వేసుకుంటాడు. అది వేసుకొని అతను మరి దాన్ని ఎందుకు వాళ్ళు ఆపుతున్నారు అనేటువంటిది అయ్యప్ప స్వామి మీద వివక్షత. ఇది అయ్యప్ప స్వామి పెరిగిపోతే సనాతన ధర్మం అభివృద్ధి చెందుతుంది, దీనివల్ల కూడా ఈ యొక్క హిందూ మతం పెరుగుతుందనే ఒక ఓటు బ్యాంక్ రాజకీయాలతోటే, కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే హిందూ మతాన్ని తొక్కివేయడానికే ఈ విధంగా అయ్యప్ప దీక్షని తొక్కివేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు.
సో ఫైనల్గా ఒకటి చెప్పండి, గవర్నమెంట్ ఉద్యోగాలలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాలలకు అర్హులా కాదా?
మీరు ఎంత చేసినా
వద్దు అని చెప్పి మన జీవో వస్తే బాగుంటుందా, వేసుకోకూడదు అని?
ఖచ్చితంగా అర్హులే. మీరు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మాల వేసుకోవచ్చు, వేసుకోకూడదని మీకు ఎక్కడుంది? మీ యొక్క మీకు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్లో చూడండి ఎక్కడ ఉంది. మీరు డ్యూటీ సరిగా చేశారా లేదా అనేది ఉంది. డ్యూటీ సరిగా చేశారా లేదా, అతను ఒక కానిస్టేబుల్ కాళ్ళకు చెప్పులు వేసుకోకపోతే అతని కాళ్ళు కాలుతాయండి. అతని కాళ్ళు కాల్చుకోవడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. తనేం డ్యూటీ ఎగ్గొట్టలేదు కదా. ఒక చోట అతనికి ఇచ్చినటువంటి బాధ్యతను ఎగ్గొట్టేసి వేరే చోట తిరగట్లేదు కదా అతను. ఒకవేళ అతను పైన టవల్ వేసుకోకుండా మాలేసుకుంటే ఏం చేస్తారు అంటే అప్పుడు వేసుకోవచ్చా? ఇది కేవలము మతం మతం మతం, హిందూ మతాన్ని ప్రత్యేకించి అయ్యప్ప స్వామి అంటే ఉన్నటువంటి భయంతో. ఎందుకంటే అయ్యప్ప స్వామి ఎంత ప్రఖ్యాత శక్తివంతమైనటువంటి స్వామి అందరూ తెలుసు. లక్షల మంది కోట్ల మంది కూడా అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తారు. అంత శక్తివంతుడు ఆయన. కాబట్టి అయ్యప్ప స్వామి వాళ్ళ సనాతన ధర్మం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో, హిందూ మతాన్ని తొక్కేయాలనే ఉద్దేశంతో అయ్యప్ప స్వామి దీక్షను ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు కనుక అయ్యప్ప స్వామి మాల మీరు వేసుకొని ఇవ్వబోతే తర్వాత వచ్చేటువంటి ముస్లింల పండుగలకు కూడా మీరు అదే రూల్ పెట్టాలి. ఎవరు ఉపవాసాలు ఉంటుందని పెట్టండి రూలు. పోలీసులు ఎవరు కూడా రంజాన్ ఉపవాసాలు చేయొద్దు అని రూల్ పెట్టండి. పోలీసు వాళ్ళు ఎవరు లేడీస్ కూడా ఇవి బురకాలు వేసుకోవద్దని రూల్ పెట్టండి.
క్లోజ్ అయింది, ఇది క్లోజ్ అయింది.
పెడతారా మరి? కేవలం అయ్యప్ప స్వామికి ఎందుకు పెడుతున్నారు?
పక్క లాక్ లోపల.
తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కూడా మత స్వేచ్ఛ ఉంది మన దేశంలో, కాబట్టి వెంటనే కూడా అయ్యప్ప స్వాముల మాల అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్నాం.
Okay sir, thank you.
నాకు తను హీరోయిన్ అది ఉంది కదా.
అయ్యా అయ్యా అయ్యా
మాట్లాడు, నీకు బాగా పోతుందన్న. 5,000 రీచ్ వెళ్ళిపోయింది. మాట్లాడు, ఏదో మాట్లాడు, మతాల గురించి బాగా మాట్లాడు.
అవును, ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు కూడా సనాతన
ఏది బ్రో ఇది ట్విస్ట్?
ఏమో ఒక్కడే ఓ 5 మందిని.
ధర్మవాదులు అందరూ కూడా దీని గురించి మీరు కామెంట్ చేయండి.
ఇది ఇంకా మనం వీడియో పెడితే ఏం పోతుంది, ఇది పోదు.
ఎందుకు వేసుకోకూడదు అయ్యప్ప స్వామి మీద మీ వివక్షత ఏంటి? అన్ని మతాల వాళ్ళు వావరు, మీరు ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? అయ్యప్ప స్వామి మీద మీకు ఉండేటువంటి మీ యొక్క ద్వేషం ఏమిటి?
ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రానికి మతాల గురించి మాట్లాడతారు, తర్వాత
అవును, రాజకీయ కారణాలతోటే ఉంది, రాజకీయ కారణాలతోటే కూడా చేస్తున్నారు ఇవన్నీ.
టైం ఎంత బ్రో?
త్వరలో కూడా ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు ఒక విషయం.